అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం అనుకుంటున్నానండి. వాళ్ళు హిడెన్గా మీ మీద దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. మీకు గనక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే మనం రీడింగ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, హిడెన్గా ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఈ వీడియో మీకు ముందుకు ఎప్పుడు వచ్చినా మీకు ఇది రెజోనేట్ అవుతుందండి, 60 to 70%. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ నేను కార్డ్స్ పెడతానండి. ఫస్ట్ కార్డ్స్ పెట్టిన తర్వాత చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ చూద్దాము. ఫస్ట్ ఏం మెసేజ్ హిడెన్గా ఏం మెసేజ్ మీ పర్సన్ మీకు ఇస్తున్నారు అనేది చూద్దాము. You are the calm in my storm అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా తుఫాన్లో ప్రశాంతంగా నువ్వు ఉన్నావు నువ్వే అన్నట్టుగా చెప్తున్నా. అంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నా, ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా అందులో ఒక ప్రశాంతత ఉండేది అది మీ వల్లే అంట అని వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్ అండి ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది చూద్దాము. You are the missing piece I were been searching for అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను వెతుకుతున్న తప్పిపోయిన పీస్ ఏది అయితే ఉందో అది నువ్వే అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు వెతుకుతున్న తప్పిపోయిన పీస్ ఏదైతే ఉందో అది మీరే అని చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చండి. ఇక్కడ వచ్చిన మెసేజ్లు అందరికీ అన్నీ రెజోనేట్ అవ్వాలని లేవు, కొన్ని కొంతమందికి రెజోనేట్ అవుతాయి, కొన్ని కొంతమందికి రెజోనేట్ అవుతాయి. The separation is not easy but it's necessary for us to grow అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ విభజన ఏం అంత సులభం కాదు, మీ మధ్య వచ్చిన ఈ సపరేషన్ అనేది అంత సులభం కాదు, కానీ ఇది ఎదగడానికి మంచి అంటే ఎదగడానికి ఒక అవకాశం లాంటిది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. కొంతమంది కెరియర్ని చూజ్ చేసుకొని, ఉద్యోగాన్ని, జాబ్ని చూజ్ చేసుకొని ఇట్లా కూడా వెళ్ళిపోయి ఉండొచ్చండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ మెసేజ్ అనేది రెజోన్ అవుట్ అవుతుంది అన్నట్లుగా వస్తుంది మనకి ఇక్కడ మెసేజ్. నెక్స్ట్ వచ్చేది చూద్దామండి. I am giving us space so we don't lose what we have entirely అని చెప్పి చెప్తున్నారు అనమాట ఇక్కడ వస్తున్న మెసేజ్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మన దగ్గర ఉన్న దాన్ని పూర్తిగా కోల్పోకుండా ఉండడానికే నాకు ఒక స్పేస్ అనేది అంటే కావాలి, ఇస్తున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళ దగ్గర ఉన్నది కంప్లీట్గా కోల్పోకుండా ఉండడానికే, అంటే మీతో ఉన్న ఏదైనా ఇష్యూస్, ఏమైనా గొడవలు జరిగినా కానీ మీ మధ్య బంధం అనేది పూర్తిగా తెగిపోకుండా ఉండడం కోసమే వాళ్ళు దూరంగా ఉన్నారు, ఈ స్పేస్ మన ఇద్దరి మధ్య కావాలి అన్నట్లుగా చెప్తున్నారండి. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది చూద్దామండి. Your love makes me a better person అని చెప్తున్నారు అనమాట. అంటే మీ ప్రేమ నన్ను మంచి వ్యక్తిని చేసింది అన్నట్లుగా చెప్తున్నారు. మీ ప్రేమ ఏదైతే ఉందో వాళ్ళలో మార్పు తీసుకొచ్చింది, మంచి వ్యక్తిని చేసింది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి you bring colour to my world అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ నువ్వు నా ప్రపంచానికి రంగులు తెచ్చావు అన్నట్లు చెప్తున్నారు. మీ వల్ల వాళ్ళు ప్రపంచంలో ఉన్న షేడ్స్, రంగులు అనేవి తెలుసుకున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇవ్వండి. హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ అయితే ఇవి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి టారో డెక్ నుంచి చూద్దాము. టారో డెక్ ద్వారా మీ పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దామండి. టారో డెక్ ద్వారా మీ పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు హిడెన్గా ఏం దాచిపెట్టారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ పైన వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ అండి. ఇక్కడ నేను కార్డ్స్ అని పెట్టినాక చెప్తాను. త్రీ ఆఫ్ సోర్స్ అని వస్తుంది మనకి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే hidden feelings. Ace of cups. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. The emperor. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ గురించి. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్డ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే hidden feelings, the fool card. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ కార్డు పడిందండి, నైట్ ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? హిడెన్గా ఏం దాచిపెట్టారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాన్స్ అండి, ఎయిట్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో క్యూన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్, హిడెన్గా వాళ్ళు దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? హిడెన్గా వాళ్ళు దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫోర్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ అని వస్తుందండి, సిక్స్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చి the హైరోఫెంట్ అని వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ వచ్చి రీడింగ్లో ఏమొస్తుంది అంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరో ఉన్నారు అంటే ఆ హార్ట్ బ్రేక్ అయిన సిచ్యువేషన్ కనిపిస్తుందండి మనకి ప్రజెంట్గా. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే హిడెన్గా వాళ్ళు మీకు చెప్పకపోయినా వాళ్ళ ద్వారా వీళ్ళకి ఏంటంటే చాలా పెయిన్ అనేది వచ్చింది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో జరిగింది అన్నట్లుగా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎవరో ఒక థర్డ్ పర్సన్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళ వల్ల వాళ్ళ హార్ట్ అనేది చాలా బ్రేక్ అయ్యింది అన్నట్లుగా మనకు వస్తుంది ఇక్కడ మెసేజ్ అనమాట. మీ విషయంలో మీ పర్సన్ చాలా అయితే మొండిగా స్టబ్బాన్గా ప్రవర్తించారు అన్నట్లుగా మనకు వస్తే ఇక్కడ కనిపిస్తున్న ఎనర్జీస్ అండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మొండి బిహేవియర్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళు ఎవరి మాట వినరనమాట. ఎక్కువ వీళ్ళు రూల్స్ పాటిస్తూ ఉంటారు, వీళ్ళ మాటే ఇంకొకరు వినాలి అనేది వీళ్ళ నేచర్గా యాటిట్యూడ్గా ఉంటుంది అన్నట్లుగా మనకు వస్తున్న మెసేజ్ అనమాట. ఇక్కడ వీళ్ళ అంటే వీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అంటే చాలా రూడ్గా ఉంటుంది అన్నట్లుగా వస్తుంది అనమాట. వీళ్ళ అంటే వీళ్ళ నేచర్తో పాటు అండి వీళ్ళు ఎట్లా అయితే టాకింగ్ చేస్తారు, వీళ్ళ వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా బాగుండదు అన్నట్లు చెప్పొచ్చు అనమాట. మీ విషయంలో అయితే ఎక్కువ నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది అనమాట. వే ఆఫ్ టాకింగ్ కూడా వీళ్ళది బాగుండదు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడున్న ప్రజెంట్ ఫీలింగ్స్లో అయితే ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఎక్కువగా ఓవర్ ఫ్లో అవుతున్నాయి అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి ఇప్పుడు ఎమోషన్స్ అనేవి చాలా ఎక్కువగా మీరు వాళ్ళ లైఫ్లో లేనప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పైన ఉండే ఫీలింగ్స్ అయితే బాధపడుతున్నారు అనమాట. ఎంత ఎంపరర్గా ఉన్నా, ఎంత మొండిగా ఉన్నా, ఎంత స్టబ్బాను కూడా ఉన్నా కూడా వీళ్ళు లోపల అయితే ఫీలింగ్స్ ఉన్నాయి అన్నట్లుగా మనకు కనిపిస్తున్నాయి అనమాట. హిడెన్గా దాచిపెట్టారనమాట. మీకు చెప్పకపోయినా కూడా వాళ్ళు లోపలగా ఒంటరిగా ఫీల్ అవుతున్నట్లు మనకు కనిపిస్తుందండి. ఇక్కడ ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. ఏ జెండర్ అయినా మీ జెండర్ ప్రకారం, మీ సిచ్యువేషన్ ప్రకారం మీరు తీసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే కొంచెం టైం అనేది తీసుకోవాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. వెయిటింగ్ పొజిషన్లో కూడా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే వీళ్ళు కొంచెం టైం తీసుకోవాలి అన్నట్లు ఎదురు చూస్తున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. అంటే థింకింగ్ చేస్తున్నారు అన్నట్లుగా, ఆలోచన చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మనకి అంటే కొంచెం స్పేస్ కావాలి, కొంచెం లైఫ్కి చాలా ఫేస్ని అంటే చాలా ఇష్యూస్ని, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు కాబట్టి దాని నుంచి నాకు కొంచెం మనశ్శాంతి, ప్రశాంతత కావాలి అన్నట్లు కోరుకుంటున్నారు. అదేవిధంగా మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా మనకు వస్తున్న మెసేజ్ అనమాట. మేమే చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలి మీతోటి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. మంచి ఫ్యాషనేట్ బిగినింగ్ తోటి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్నట్లు చూస్తున్నారు. కమ్యూనికేషన్ ఎవరైతే కోరుకుంటున్నారో మీకే మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజ్ వచ్చేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళు మీతో కమ్యూనికేట్ అవ్వాలని ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అన్నట్లు కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట ఎనర్జీస్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫూల్ అంటే వాళ్ళు మీతోటి మీ రిలేషన్ని అంటే రెక్లెస్గా, కేర్లెస్గా అనమాట. కేర్లెస్గా బిహేవ్ చేసి ఈ రిలేషన్ని ఎండ్ చేశారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దాని గురించి ఇప్పుడు వాళ్ళు ఇన్మెచ్యూర్గా ఏదైతే బిహేవ్ చేశారో దాని నుంచి ఇప్పుడు వాళ్ళు బయటకు వస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అయితే వీళ్ళు ఎవరైనా సలహాలు సూచనలు ఇస్తే వీళ్ళు తీసుకోరు అనమాట. వీళ్ళ ఆధిపత్యం వీళ్ళే చూపిస్తూ ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎదుటి వాళ్ళు ఏమైనా చెప్పేది కూడా వినే నేచర్ కానీ అట్లాంటి స్వభావము మీ పర్సన్కి లేదు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే నేను చెప్తున్నాను కదా, థింకింగ్ చేస్తూ కొంచెం స్పేస్ టైం అనేది తీసుకోవాలన్నట్లుగా ఎదురు చూస్తున్నారు అనమాట. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుందండి, కొంతమందికి మాత్రం కమ్యూనికేషన్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు ఎనర్జీస్ అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అనమాట. మీకు కొంతమందికి టైం అండి, టైం తీసుకున్నా కానీ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని వెయిటింగ్ చేస్తున్నారు. కొంతమందికి కొంత సమయం కావాలి అని, కొంతమంది విషయంలో మాత్రం కమ్యూనికేట్ చెయ్యాలి అన్నట్లుగా చూస్తున్నారు అన్నట్లుగా వస్తున్నాయి ఎనర్జీస్ అనమాట.
మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని హోల్డ్ చేసి ఉన్నారు ప్రజెంట్ వీళ్ళు. అదేవిధంగా మీరు ఎవరితోనైనా మాట్లాడినా వీళ్ళకి జెలసీగా ఫీల్ అయ్యే స్వభావం కూడా, యాటిట్యూడ్ కూడా వీళ్ళకి ఉందని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు ఎలాంటి రిలేషన్స్ పెట్టుకున్నా కూడా మీరు మాత్రం ఎవరితో కూడా మాట్లాడకూడదు అన్నట్లు వీళ్ళు అలాంటి రూల్ కూడా వీళ్ళు రూల్స్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చే మనకి వస్తున్న ఎనర్జీస్ హోల్డ్ చేసి ఉన్నారు, మీ ఫీలింగ్స్ని వాళ్ళు హోల్డ్ చేసి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఇక్కడ వస్తుంది మీతో చాలా ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతో ఉన్న అంటే ఫాస్ట్లో జరిగిన మూమెంట్స్ ఏవైతే ఉన్నాయి మీ మధ్య వాటన్నిటిని వీళ్ళు గుర్తు తెచ్చుకొని తలుచుకుంటున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతో అంటే మీకు ఆఫర్ ఇవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతో ఉంటే ఆ రిలేషన్ అనేది చాలా బాగుండిద్ది వీళ్ళకి అన్నట్లు కూడా వీళ్ళకు కనిపిస్తుందండి. అదే విధంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు మళ్ళీ ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు కొంతమంది, పెళ్లి కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే మీ లైఫ్లోకి రావాలి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పెద్దవాళ్ళని ఒప్పించైనా కానీ, పెళ్లి కాని వాళ్ళ గురించి అయితే ఇక్కడ చెప్తున్నానండి. వాళ్ళు పెద్దవాళ్ళని ఒప్పించైనా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, కానీ వాటిని ఒప్పించి ఎదుర్కొనైనా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ట్రెడిషనల్గా అనేది ఆలోచిస్తున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది. వీళ్ళలో కొంతమందికి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. కొంతమంది వేరే వాళ్ళ మాటలు కి ఇన్ఫ్లుయెన్స్ కూడా అవే సూచనలు ఉన్నాయన్నమాట. వీళ్ళు కొన్ని కొన్ని మాటల స్వభావం, వేరే వాళ్ళ మాటల్ని ఇన్ఫ్లుయెన్స్ కూడా అవే స్వభావం ఉంది. కొంతమందికి వీళ్ళే ఒక సలహాదారు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. కొంతమంది మాత్రం అలాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. కానీ ఏదైనా సరే మంచి చెప్పినప్పుడు అది తీసుకునే స్వభావం అనేది వీళ్ళకి ఉండాలి కాబట్టి, కానీ వీళ్ళకి లేదన్నట్లు నాకు కనిపిస్తుందండి. ఏదైనా మంచి చెప్తే అది తీసుకునే స్వభావం వీళ్ళకి లేదు అన్నట్లుగా మనకి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అనమాట. అంటే ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళు అనుకుంటారు నాకు అన్నీ తెలుసు అని, కానీ ఫైనల్గా వాళ్ళకి తెలియనివి చాలా ఉన్నాయి విషయాలు అన్నట్లు కూడా వాళ్ళు అర్థం చేసుకోలేరు అనమాట. కొంచెం మూర్ఖంగా ఉంటారు కాబట్టి అన్నీ నాకే తెలుసు అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు అన్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. ఇది అంటే థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, అది రొమాంటిక్ అవ్వచ్చు, మీ మధ్యలో ఎవరైనా అడ్డంగా ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. మీ మీద అంటే మీకు మీ పర్సన్కి మధ్య అడ్డంగా ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా నైబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి, రిలేటివ్స్ ఎవరైనా అవ్వచ్చు. ఎవరైనా కానీ మీ మధ్య పర్సన్ అయితే ఒకళ్ళు ఉన్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చేసే మాటలు కూడా వాళ్ళు మిమ్మల్ని విడదీసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అలాగ విడదీసే వాళ్ళ వల్ల కూడా వీళ్ళు చాలా దూరంగా ఉండాల్సి వస్తుంది. వాటి వల్ల వీళ్ళు కొంచెం హర్ట్ అవుతున్నారు అన్నట్లు కూడా మనకి ఇక్కడ వస్తున్నాయి అనమాట ఎనర్జీస్. వాటన్నిటి మీరు వాళ్ళు గుర్తు చేసుకొని, మీతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా నాకు వస్తున్న ఎనర్జీస్ అండి ఇవి వస్తున్న ఎనర్జీస్. ఒకసారి నేను మీ రిలేషన్ గురించి ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు మీ రిలేషన్కి అన్నట్లుగా చూద్దామండి. ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అనేది చూద్దాము. ఏంజల్స్ మెసేజ్ చూద్దామండి. ఏంజల్స్ నుంచి మీకు వస్తున్న మెసేజ్ ఏంటి, మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంజల్స్ అనేది చూద్దాము. ఏంజల్స్ నుంచి మీకు వస్తున్న మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి, ఏంజల్స్ నుంచి వాళ్ళకి వస్తున్న మెసేజెస్ ఏంటి. It's up to you అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏదైనా చూడండి, మీకు ఏది నచ్చితే అది చేయండి, అంతా మీ చేతుల్లోనే ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి, అది మీ ఇష్టం, మీకు ఏది కావాలనుకుంటే అది మీరు చెయ్యొచ్చు అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న message it's up to you అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏదైనా మీ చేతుల్లోనే ఉంది అని చెప్తున్నారు. ఈ రిలేషన్ మీరు కావాలంటే మీ చేతుల్లోనే ఉంది, అది వద్దనుకున్నా అది మీ చేతుల్లోనే ఉంది అన్నట్లుగా ఇక్కడికి వస్తున్న మెసేజ్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుంది అనేది. Ask for helps from others అని చెప్పి చెప్తున్నారు. ఎవరిదైనా అదర్స్ హెల్ప్ తీసుకోవాలి అన్నట్లుగా మీకు చెప్తున్నారు అనమాట. ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి అన్నట్లుగా ఇక్కడ ఏంజల్స్ నుంచి వస్తున్న మెసేజ్ అండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దాము. Next within the next few weeks అని చెప్పి చెప్తున్నారు. కొంతమందికి ఎవరికో మనకి ఇక్కడ కమ్యూనికేషన్ కార్డు వచ్చింది కాబట్టి within the next few weeks, కొన్ని వీక్స్లో జరుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ ఇది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ ఇంకా రెండు కార్డ్స్ తీస్తాను. లుక్ ఫర్ ఏ సైన్, మంచి ఏదో జరిగిద్ది, దాన్ని మీరు నమ్మాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. లుక్ ఫర్ ఏ సైన్ అని మీకు చెప్తున్నారు అనమాట. మీకు ఏమైనా సైన్స్ వస్తే దాన్ని మీరు చూడాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దాం, సక్సెస్. నెక్స్ట్ అండి, సక్సెస్ అని వస్తుంది అనమాట. మీ లవ్ అనేది మీరు ఏదైతే కోరుకున్నారో అది సక్సెస్ అయితే అవుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇవండి మనకి ఏంజల్స్ నుంచి వస్తున్న గైడెన్స్ అనేవి, ఇవి ఏంజల్స్ గైడెన్స్. మీకు కనుక ఈ రీడింగ్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.